రెండవది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం వాస్తవానికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇష్టం లేదు అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఎందుకంటే రేవంత్ రెడ్డి టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ లీడర్ కాదు, సీనియర్ లీడర్ కాదు, రాజకీయంగా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా ఉన్న వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, తర్వాత ఆయన మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ కోసమే పనిచేసినటువంటి వ్యక్తి, అందరికంటే సీనియర్ లీడర్ కాంగ్రెస్లో, అన్ని అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎందుకో రేవంత్ రెడ్డి వ్యవహారం, Revanth Reddy performance, Revanth Reddy own decision, Revanth Reddy కథ, ఆయన పరిపాలన, ఆయనకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ ఎందుకో ఉత్తమ్ కుమార్ రెడ్డికి నచ్చలేదట. ఎందుకంటే రేవంత్ అన్న ఎప్పుడు చూసినా ఆడిందే ఆట, పాడిందే పాట, నేను ఏం చేస్తే అదే కథ, నేను ఏది చెప్తే అదే ఫైనల్ అనేటటువంటి తరహాలో ఉంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఎన్ని సజెషన్స్ చెప్పినా రేవంత్ రెడ్డి పెద్దగా పట్టించుకుంటలేడు, లైట్ తీసుకుంటుండ అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ విధంగా ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎందుకు నచ్చది? Not only Uttam Kumar Reddy, కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలామంది మంత్రులకు రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ నచ్చలేదట. ఇంకోటి ఏం తెలుసా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదొకటి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి హెచ్సియుకు సంబంధించిన పంచాయతీ, లగిచర్ల పంచాయతీ, నిరుద్యోగుల పంచాయతీ, ఆ ఉస్మానియా యూనివర్సిటీల పంచాయతీ, తర్వాత జర్నలిస్టులను పట్టుకొని తిట్టడము, తర్వాత యూరియా బత్తాలకు సంబంధించినటువంటి పంచాయతీ, ఆరు గ్యారంటీల పంచాయతీ, నాలుగు వందల ఇరవై హామీల పంచాయతీ, ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎందుకో మింగుడు పడతలేదు, పాపం ఆయనకు నచ్చలేదు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ కోసం పనిచేసినాం, ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ని మంచిగా గట్టిగా తెలంగాణలో ఎస్టాబ్లిష్ చేసినాం, తెరపైకి తీసుకొచ్చినాం, సడన్గా రేవంత్ రెడ్డి వచ్చేంది అంత ఆగమాగం చేస్తుండు. రేపటి రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతే, I mean high command కనుక తీసేస్తే నెక్స్ట్ ఒకవేళ ముఖ్యమంత్రి అయితే ఆయన హ్యాండిల్ చేయగలుగుతాడా? రేవంత్ రెడ్డి ఆగమాగం చేస్తుండే ఏందనేటటువంటి ఆలోచన కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉండొచ్చు కదా.